ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాక్యము, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎల్లప్పుడూ దేవునిలో నీవు ఆనందించేవారుగా ఉండాలి. ఎక్కడా దొరకని ఆనందం దేవుని సన్నిధిలో మనం కూర్చున్నప్పుడు, దేవుని మందిరంలో మనం వెళ్ళినప్పుడు, ఆయన మందిరములో కూర్చొని ఆయన వాక్యము, దేవుని యొక్క మాటలు విని మన యొక్క హృదయములను మనం శుద్ధిపరచుకున్నప్పుడు కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. ఎంత పరవశిస్తాము అనంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు మనశ్శాంతి లేనప్పుడు, నువ్వు దేశ విదేశాలకు వెళ్ళినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, నువ్వు ఏ ఎంత గొప్ప పని చేసినా సరే నీ మనసులో ఉన్నటువంటి ఆ యొక్క అలజడి పోదు. కానీ ఒక్కసారి నీవు దేవుని సన్నిధిలో అడుగుపెట్టి చూడు, ప్రతి ప్రతి ఒక్క విధమైనటువంటి అలజడి నీ మనసులో నుంచి వెళ్ళిపోతుంది. నీవు దేవునిలో పరవశిస్తూ ఉంటావు. ఆ పొందే ఆనందము నీకు ఎక్కడా ఎన్ని ఎంత డబ్బులు మీరు ఖర్చు పెట్టినా సరే ఆ ఆనందాన్ని ఎక్కడా పొందుకోలేరు. నీ ఉద్యోగంలోనే గాని, నీ వ్యాపారంలోనే గాని, నీ కుటుంబంలోనే గాని, నీ బంధుమిత్రుల దగ్గర గాని, ఎక్కడైనా సరే, ఏ విషయంలో అయినా సరే, ఈ యొక్క లోకములో ఎక్కడా నీకు సరైనటువంటి పరవశము, ఆనందం నువ్వు పొందలేవు. కానీ దేవుని యొక్క మందిరములో నీవు నివాసం చేసి చూడు. దేవుని యొక్క మందిరములో ఒక్క గంట దేవునితో గడిపి చూడు, దేవుణ్ణి ఆరాధించి చూడు, ఆయనతో మాట్లాడి దేవునితో సంధించి చూడు. నీ యొక్క హృదయ వేదన అంతటిని నువ్వు దేవుని యొద్ద పెట్టి, దేవా నాకు సహాయం చేయవా తండ్రి అని నీవు ఒక్కసారి అడిగి చూడు. నీ హృదయంలో ఉన్నటువంటి వ్యాకులత, మనోవేదన, ఆవేదన వీటన్నిటి నుంచి దేవుడు నీకు విడుదల కలిగించి నీకు సంపూర్ణమైన ఆనందమును, సంపూర్ణమైనటువంటి సంతోష వస్త్రమును దేవుడు నీకు దయచేయును గాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు దేవా. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న తండ్రి, మీకు స్తోత్రము నాయన. రాత్రంతా మీ కాపుదల కింద భద్రపరిచారు, అందును బట్టి మీకు వందనములు దేవ. మరలా ఆ యొక్క ఉదయకాలమున తండ్రి మీ నామాన్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే భాగ్యాన్ని, మీ యొక్క అరుణోదయ దర్శనమును మాకు ఇచ్చినందుకై మీ యొక్క మీకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. నిజమే తండ్రి, ఎక్కడా దొరకని ఆనందం దేవా నీ యొక్క పాదముల యొద్దనే దొరుకుతుంది నాయన. మీ యొక్క మందిరావరణములో తండ్రి నాయన మా ప్రతి ఒక్క తండ్రి వేదన తొలగి తొలగిపోతుంది నాయన. అట్టి కృపను, అట్టి సంతోషమును, సంతోష వస్త్రమును నీ మందిరములోకి వస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు దేవ మీరు దయచేసి దీవించి ఆశీర్వదించి పంపించమని వేడుకుంటున్నాము తండ్రి. మీ కృపలో భద్రం చేయండి. ఎల్లప్పుడూ మీలో ఆనందించే బిడ్డలుగా ఈ లోకంలో ఎన్ని ఉన్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టి దేవా ఆత్మీయానుసారముగా మా ఆత్మతోనూ సత్యముతోనూ దేవా మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా ప్రతి ఒక్కరు మీరు ఆయత్తపరిచి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము దేవ. సంతోష గానముతో దేవ మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు ఆయత్తపరచమని వేడుకుంటున్నాము తండ్రి. నాయన ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి. ఎంతమంది మీ సన్నిధికి రాలేకపోతూ ఉన్నారు నాయన, మీ చిత్తమైతే మరొకసారి మీ సన్నిధానంలో కూర్చోవడానికి దేవ సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవ. మీతోనైనా సహవాసం కలిగి జీవించి బిడ్డలుగా ప్రతి ఒక్కరు మీరు ఆయత్తపరచండి తండ్రి. నాయన ఎంతమంది దినమున ప్రయాణం చేస్తూ ఉన్నారు, వారి చుట్టూ వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించండి. మరలా క్షేమముగా వారి కుటుంబాలను వారు చేరుకునేలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవ. ఎంతమంది దినమున ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు, ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. బలహీనులకు బలం చేకూర్చండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి దేవ. నన్నెత్తి మొదలుకొన్న అరికాల వరకు మీరు రక్త ప్రోక్షణ జరిగించండి. సంపూర్ణమైన విడుదల దయచేయండి దేవ. తండ్రి ఉద్యోగం లేని వారి కోసం ప్రార్థిస్తూ ఉంటుండగా మీ చిత్తమైతే తగినటువంటి ఉద్యోగమును మీరు అందించమని వేడుకుంటున్నాం. వ్యాపారాలను దీవి వ్యాపారాలను మీరు దీవించి ఆశీర్వదించండి దేవ. తండ్రి ఎంతమంది నాయన మరి కృంగిపోతూ ఉన్నారో కృంగిన వారిని లేవనెత్తువాడవు, లేవనెత్తమని వేడుకుంటున్నాము తండ్రి. నాయన ఈ యొక్క ఉదయకాల ఆరాధనలో నాయన ప్రతి ఒక్కరు పాల్గొనేలాగా సహాయం చేయండి తండ్రి. గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు అందించండి దేవ. వివాహాలు కాని వారికి తగినటువంటి భాగస్వామితో మీరు ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసించండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.